సాహిత్య సేవ రంగాలలో వినూత్న ఒరవడిని సృష్టిస్తున్న అంతర్జాతీయ సాంస్కృతిక సామాజిక సంస్థ శ్రీశ్రీ కళావేదిక మరియు Telugu Association of National Book of Records వారి సంయుక్త సౌజన్యంతో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నరసరావుపేటకు చెందిన కనుమూరి లక్ష్మి నారీరత్న ఉమెన్ ఆఫ్ ఎక్సలెన్స్ two thousand twenty five అవార్డుకు ఎంపికయ్యారు. వృత్తిరీత్యా లెక్చరర్గా, ప్రధాన ఉపాధ్యాయురాలుగానే కాకుండా సాహితీవేత్తగా, కవయిత్రిగా, కాలమిస్టుగా, ప్రస్తుత tdp రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధిగా, వీటితో పాటు ఎన్నో సామాజిక సేవ మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహించడంలో చేస్తున్న అవిరళ కృషికి గాను అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ అవార్డును ఈ నెల మార్చి తొమ్మిదిన విజయవాడలో అందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా కనుమూరి రాజ్యలక్ష్మి సంస్థ నిర్వాహకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.